నరసరావుపేట బర్డ్ ఫ్లూ వల్ల ఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో వైద్య బృందం పరిశీలిస్తున్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, బర్డ్ ఫ్లూ ఎక్కడి నుండి వచ్చింది అనే మూలాలు కనుక్కునేందుకు మా మెడికల్ హెల్త్ టీంలు పనిచేస్తున్నాయని, ఢిల్లీ నుండి వైద్య నిపుణుల బృందం మంగళగిరి వచ్చింది. మన ప్రాంతానికి వస్తారో లేదో ప్రస్తుతానికి మాకు సమాచారం ఇవ్వలేదు. మంగళగిరి నుండే పూర్తి స్థాయిలో వైద్య బృందం అధ్యయనం చేస్తుంది. నరసరావుపేట బర్డ్ ఫ్లూ ప్రబలిన ప్రాంతాన్ని స్క్రీనింగ్ చేసి స్థానికులకి తగిన వైద్య పరీక్షలు చేశాం. ఆ ప్రాంతంలో ఎవరికి పాజిటివ్ కానీ వాటి లక్షణాలు కానీ లేవు. ఘటన దృష్ట్యా కొంతకాలం అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఆహారాన్ని హైజీనిక్ గా వండుకొని తింటే ఎలాంటి సమస్య ఉండదన్నారు.
నిన్న మొన్న న్యూస్లో మీరు చూసి ఉంటారు, ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి ఇష్యూ ఒకటి కొంత అది ఎలా జరిగిందనేది మెడికల్ ఆఫీసర్స్ కానీ హార్టికల్చర్ టీం అంతా తిరిగారు. ఒక 3-4 డేస్ నుంచి ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. మన దగ్గర ఉన్నటువంటి బర్డ్స్ ఈ అవైలబిలిటీ కూడా తక్కువ, అంటే మన దగ్గర కోళ్ళ ఫారాలు తక్కువ, ఉన్న కోళ్ళే తక్కువ. బట్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందనేది మనకు తెలియట్లేదు. దాని మీద మూలాలు కనుక్కునే పనిలో మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు, యానిమల్ హస్బెండరీ టీము ఉన్నారు. దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి కూడా ఒక టీమ్ ఆఫ్ ఆఫీసర్స్, డాక్టర్స్, సైంటిస్టులు వచ్చారు. ఈరోజు మంగళగిరిలో ఉన్నారు. వాళ్ళు మన ప్రాంతానికి రావచ్చు లేదో తెలియదు, బట్ వాళ్ళైతే మన స్టేట్కి వచ్చారు. దాని మీద కూడా వాళ్ళు స్టడీ చేస్తూ ఉన్నారు. సో దీని మీద కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ ప్రాంతం అంతా స్క్రీనింగ్ చేశాము, అందరికీ టెస్టులు చేశాము. ఎవరు కూడా పాజిటివ్గా నిర్ధారణ కాలేదు, అందరూ నెగిటివ్ ఉన్నారు, ఎవరికి సింటమ్స్ కూడా లేవు. మరి ఆ పాపకి ఎలా వచ్చిందనేది కూడా మనం ట్రేస్ చేస్తున్నాము. ఏదేమైనా ఈ ఏమైతే ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతకాలం కొంచెం అప్రమత్తంగా ఉండాలని మీ ద్వారా ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం శుభ్రంగా హైజీనిక్గా వండుకొని తింటే ఏ ఇబ్బంది ఉండదు.